హాయ్ ఫ్రెండ్స్, వీడియో చివరి దాకా చూడండి. మీ సమయాన్ని నేను తీసుకోను, ఒక్క నిమిషం ప్లీజ్. మీకు నిజంగా హృదయం అనేది ఉంటే చివరి దాకా చూడండి. ఒక థాట్ ప్రొవోకింగ్ మెసేజ్తోని ఈ వీడియో చేస్తున్నాను. Kindly till the end. మనం తెలుసు, 15 ఏళ్ల కిందట ఒక నిర్భయ కేసు, ఒక 2, 3, 4 ఏళ్ల కిందట ఒక దిశ కేసు, ఈరోజు ఒక డాక్టర్ డ్యూటీలో ఉండగా జరిగిన అరాచకానికి బలైపోయింది మౌమితా కేసు. ఇవే కాకుండా ఇవి మనకు తెలిసినవి, లైమ్ లైట్లోకి వచ్చినవి. ఇవి కాకుండా ఎంతోమంది చిన్న పిల్లలు, ఎల్కేజీ పిల్లలండి, పాలు తాగుతున్న పిల్లలండి, చిన్న పిల్లలు, వయోభేదం లేదు, మిడిల్ ఏజ్డ్ స్త్రీలు, ఎక్కడండి వీరికి రక్షణ? వయోభేదం కూడా చూపించట్లేదు. ఒక మృగాలు, ఖడ్గ మృగాలై కబలిస్తున్నారు వీళ్ళను. రేపులు, మర్డర్లు, ఒక జగ అంటూ ఉందా అండి? ఒక పాఠశాలే కావచ్చు, ఒక ఆఫీసే కావచ్చు, డ్యూటీ ప్లేస్, ఒక హోటలే కావచ్చు, ఒక బస్సే కావచ్చు, ట్రైనే కావచ్చు, కారే కావచ్చు, జీపే కావచ్చు, నడి రోడ్డు మీద లైట్ల వెలుతుర్లే కావచ్చు, ఎక్కడైనా కూడా రక్షణ లేకుండా పోయింది. మరి వీటికి ఎవరికి చెప్పుకోవాలి మొర? ఎవరిపైన ఆలోచించాలి? ఎవరికి ఆలకించి చెప్పాలి? వీళ్ళకి ఎవరు వినాలి వీటిని మొరని? చట్టానికి కళ్ళు లేవు, చెవులు లేవు. తీరా అన్ని అయ్యి ఒక పెద్ద స్టంట్ చేసి తీసుకొని వస్తే అది ఎక్కడ చెప్తారు? వాడికి మైనర్ అంటాడు చేసిన వాడు, ఒకడికి మైండ్ స్థిమితం లేదంటారు, మరొకడు బడాభాయి అంటారు. మరి ఎక్కడండి, ఎవరిని శిక్షించాలి? అమ్మాయిలకు రక్షణ ఎక్కడుంది? వాళ్ళ కన్న తల్లిదండ్రులకు రక్త కన్నీరు తప్పితే మరొకటి లేదా? కడుపు కోతేనా? ఈరోజు ఒక అమ్మాయి పుట్టిందంటే కట్న కానుకల గురించి కాదండి, అసలు ఆ పిల్లకు రక్షణ ఎలా కల్పించాలి అని తల్లిదండ్రులు ఆలోచించి పిచ్చెక్కిపోతున్నారు. వీటికి కారణం ఏంటి? పెంపకాల, చట్ట సవరణ, పద్మ వ్యూహాల లాంటి రాజకీయ రంగాల ఏంటి దీనికి? పదవీ దాహమా, పైసా లోకమా? ఎక్కడుంది దీనికి సొల్యూషన్? ఎక్కడ దొరుకుతుంది అని మీకు అనిపించట్లేదా? మీ రక్తం మరిగిపోవట్లేదా? మీ కళ్ళలోంచి కన్నీరు కారడం లేదా? నాకైతే చాలా చాలా బాధగా ఉంది. మొన్న 15th August celebrations కూడా చేసుకుంటున్నాము, గ్రేట్ ఇండియా, ఇన్క్రెడిబుల్ ఇండియా అని. కానీ ఇండియా ఎక్కడుందండి? నిజమైన స్వాతంత్రం ఒక స్త్రీకి వచ్చిందా? నిజమైన స్వాతంత్రం ఒక చంటి పిల్లకు వచ్చిందా అని నేను అడుగుతున్నాను. పట్ట పగలు కూడా స్వతంత్రం రాని ఈ దేశంలో ఇన్ని సెలబ్రేషన్స్ నిజంగా అవసరమా అనిపిస్తుంది. ఈ కృష్ణాష్టమి రోజు నాకు ఎందుకు మీకు ఇలా చెప్పాలనిపించిందంటే, కనీసము ఆ కృష్ణుడు మరొక అవతారాన్ని ఎత్తి ఈ దుర్మార్గులను శిక్షించడానికి ఒక మంచి దండనాస్త్రాన్ని తీసుకొచ్చి వీళ్ళను ఖండ ఖండాలుగా చేసి కాకులకు గద్దలకు వేస్తే ఎలా ఉంటుందని నా మనసు ఆక్రోశిస్తుంది ఈరోజు. అందుకేనండి ఇలా మీ ముందుకు తెస్తుంది. మీ అందరూ కూడా ఒక ఆలోచన చేస్తూ ఈ కృష్ణాష్టమిని జరుపుకోండి. మీ అందరికీ శుభాకాంక్షలు, నిజమైన శుభాకాంక్షలు. ఈ లోకం మారినప్పుడే, ఈ తీరు మారినప్పుడే, ఈ మృగాలకు బుద్ధి వచ్చినప్పుడే, వచ్చే సంవత్సరానికైనా కూడా ఈ కృష్ణాష్టమి రోజు నిజమైన కృష్ణాష్టమి జరుపుకునేలాగా అందరూ దేశం బాగుండాలని. ఒక్కటేంటండి, ఒక ప్లేస్ ఏంటండి, ప్రతి చోట జరుగుతుంది. మీకు అనిపించడం లేదా? మీకు ఎలా అనిపిస్తుంది మీ మనసులో ఈ మౌమితా కేసు? నాకైతే ఆ పిక్చర్స్ చూసిన, ఆ అమ్మాయిని చూస్తున్న, పెళ్లి సెటిల్ అయిన అమ్మాయి, లైఫ్లో సెటిల్ అయిన అమ్మాయి, అవ్వబోతున్నటువంటి అమ్మాయిని ఒక డాక్టర్ చదవాలంటే ఎంత కష్టం అవుతుంది.
భరించలేదండి, నేను ఇంకా చెప్పలేకపోతున్నాను. దీని మీద ఒక పెద్ద వీడియో మళ్ళీ నేను తీయబోతున్నాను. మీ అందరికి కూడా ఎలా అనిపించిందో, మీ మనసులో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ రూపంలో తెలియచేయండి, తప్పకుండా తెలియచేయండి. మనమందరం కూడా ప్రతి ఒక్క టీచరే కానీ, ఒక ఎంప్లాయీనే కానీ, ఒక రాజకీయ నాయకుడే కానీ, ఒక తల్లే కానీ, ఒక తండ్రే కానీ, ఒక పౌరునిగా దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇది it is the need of the hour for this situation. తీసుకొని రావాలి, ఇలాంటివి జరగకుండా చూడాలి. ధైర్యంగా చెప్పలేని పరిస్థితి కూడా ఎదుర్కొంటున్నారు ఎంతో మంది. Please think on this. It is a thought provoking question before us, and I will definitely bring something before you about this situation and the cases. Please do express your feelings in the comment box. Thank you very much for watching the video.